దేశానికి వెలుగులు ఇచ్చే సింగరేణి కార్మికులకు ఆరోగ్యకరమైన వాతావరణం కల్పించాల్సిన బాధ్యత యాజమాన్యంపై ఉందని పెద్దపల్లి జడ్పీ చైర్మన్ పుట్టా మధుకర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం సెంటినరీ కాలనీలో గోదావరి రక్షిత మంచినీటి సరఫరా పథకాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా పుట్టా మధుకర్ మాట్లాడుతూ సింగరేణి కార్మికులు తమ కష్టంతో దేశంలో వెలుగులు నింపుతున్నారని, ఏటా వేల కోట్ల లాభాలు ఆర్జిస్తున్నారని తెలిపారు. అలాంటి కార్మికులకు యాజమాన్యం కనీసం తాగునీరు సరఫరా చేయకపోవడం దురదృష్టకరమన్నారు. కార్మిక కుటుంబాలకు మంచినీళ్లు అందిస్తున్నామని సంస్థ చెప్తున్నప్పటికీ ఇక్కడ ఫిల్టర్ బెడ్ ను పరిశీలిస్తే కార్మిక కుటుంబాలకు ఎలాంటి నీరు సరఫరా చేస్తున్నారో అర్థమవుతుంది అన్నారు. సింగరేణి RG3 GM తో పాటు అధికారులు తక్షణమే ఫిల్టర్ బెడ్ ను పరిశీలించాలని ఆయన డిమాండ్ చేశారు.
వేల కోట్ల రూపాయల ఆదాయాన్ని సమకూరుస్తూ ఉన్నటువంటి కార్మికులకు మంచినీళ్లు ఇవ్వకపోవడం చాలా దౌర్భాగ్యం. సింగరేణి యాజమాన్యం దీని మీద తక్షణమే దృష్టి పెట్టాలి, లేదా వాళ్ళ మెడలు వంచాల్సిన అవసరం రాకుండా చూసుకోవాలి. వారికి కనీస బాధ్యత ఉన్నది. కార్మికులకు మంచి వాతావరణం కల్పించాలనేది ఇదొక హక్కుగా భావించాల్సిన అవసరం ఉన్నది. లాభాల వైపు చూడడమే కాదు, వాళ్ళ కష్టాల వైపు చూడాలి, వాళ్ళకు మంచి వాతావరణం వైపు కూడా చూడాలి. ఇవాళ ఆడవాళ్ళు చాలా బాధపడుతూ ఉన్నారు. నీళ్లు వాసన వస్తూ ఉన్నాయి, నీళ్లు స్నానం చేసే పరిస్థితి కూడా లేదు, దద్దులు వస్తూ ఉన్నాయి, దురద వస్తూ ఉన్నది, రకరకాల బాధలు పడుతూ ఉన్నారు. నిజంగా సింగరేణి కార్మికులు ఈ విధంగా ఉండడం అనేది ఇవాళ యాజమాన్యం ఏ దిశగా పోతా ఉన్నది? వేల కోట్లు లాభాలు వస్తున్నాయని చెప్పే అటువంటి ఈ సంస్థ వాళ్ళకు మంచినీళ్ళు కల్పించకపోవడం అనేది దౌర్భాగ్యం. ఫిల్టర్ బెడ్ అంటున్నారు, అసలు ఫిల్టరే అయితలేవు, అక్కడ బురద బెడ్ అని చెప్పచ్చు.